హలో ఎవ్రీవన్, అందరికీ హ్యాపీ దీవాలి. మా ఇంట్లో అయితే దీవాలి స్టార్ట్ అయిపోయింది. మా ఆయన ఏమో పిల్లల కోసమని భూచక్రం ఆల్రెడీ ఇంట్లో వెలిగించారు. మా అబ్బాయి ఏమో గులాబ్జామ్ చేయమని చెప్పాడు. ఇంట్లో ప్యాకెట్ ఉంది, అది చూసి పట్టుకొని తిరగతా ఉన్నాడు. సో వాడి కోసం అని చెప్పి నేను కూడా గులాబ్జామ్ చేద్దామని ప్రిపేర్ అయ్యాను. ఒక ప్యాకెట్ కట్ చేసి ఆ పౌడర్ అంతా ఉండలు లేకుండా కలుపుతూ ఉండాలి. చాలా ఈజీ అండి గులాబ్జామ్, ఎవరైనా చాలా ఈజీగా చేసుకోవచ్చు. వీటిలో కొంచెం చల్లటి పాలు వేయాలి. వేడి పాలు కన్నా చల్లటి పాలు వేస్తే కొంచెం టేస్టీగా ఉంటుంది. ఈ ముద్దంతా కూడా చపాతీలా కలుపుకోవాలి. దాంట్లో కొంచెం గీ యాడ్ చేయాలి. గీ యాడ్ చేస్తే మెత్తగా ఉంటుంది, మంచి టేస్ట్ ఉంటుంది తిన్నప్పుడు. ఇలా చపాతీ ముద్దలా చేసిన తర్వాత మనం 10 నిమిషాలు మూత పెట్టి పక్కన పెట్టి తీసేయాలి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో ముద్ద. ఎవరికైతే ఇలా చేశానండి. ప్యాకెట్లోని 38 కన్నా ఎక్కువ ఉంటాయి అని చెప్పారు. నాకైతే 36ఏ వచ్చాయి, అంతకుమించి ఎక్కువ రాలేదు. ఒక కళాయి పెట్టి కళాయిలోని నూనె వేసి అది కాగే వరకు చూసుకోవాలి. ఇంకో పక్కనేమో మనం షుగర్ సిరప్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఒక కప్పు పంచదార వేసుకోవాలి. ఇలా షుగర్ సిరప్ అవుతుంది. ఇందులో మనం కాగే నూనెలో కొంచెం మనం ఇప్పుడు ఉండలు చేసుకున్నవి గులాబ్ జాములు వేస్తూ అది గోల్డ్ ఫ్రై కలర్లో వచ్చేలాగా చూడాలి. ఇప్పుడు ఒక కప్పుకి ఒక కప్పు వాటర్ వేయాలి. చూడండి, గోల్డెన్ కలర్లో వచ్చిన తర్వాత పక్కకు వేసుకోవాలి. ఇప్పుడు ఈ సిరప్లో, షుగర్ సిరప్లో కొంచెము యాలకులు వేసుకోవాలి. 3 యాలకులు వేసుకుంటే సరిపోద్ది. ఇది అంత పాకం రావక్కర్లేదండి. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న ఆ గులాబ్ జామ్ తీసి ఇందులో వేయాలి. అబ్బాబ్బా సూపర్గా ఉంది చూడండి, ఎంత బాగుందో. చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా మీ అందరికీ. చూడండి, అబ్బాబ్బా వావ్, చాలా బాగుంది. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. నేనైతే బాగా తిన్నాను. మా అబ్బాయి బాగా లాగించాడు అనమాట. ఇది చూడండి ఎంత బాగుందో. Wow, so sweetie. చూడండి, ముక్క నోట్లో పెట్టుకుంటే, ఇలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతుంది. చూడండి, జ్యూసీ జ్యూసీ. Thank you అందరికీ. నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్.